అండ్ ప్రజలందరికీ ఒక విజ్ఞప్తి అండి పోలీస్ తరపున. పాడేరు మరియు చింతపల్లి సబ్ డివిజన్స్లో ఈ మధ్య నైట్ టైం ఎక్కువ గాంజా తరలించడం అనేది మనం అబ్జర్వ్ చేస్తున్నాం, గత కాలంగా జరుగుతున్నది. దీనికి సంబంధించి ఆ, మనం నైట్ లెవెన్ తర్వాత, పదకొండు గంటల సమయం తర్వాత ఎవరికి కారణం లేకుండా బయట తిరగొద్దని అందరికీ మా పోలీస్ తరపున విజ్ఞప్తి అండి. ఎందుకంటే ఆ టైంలోని లెవెన్ తర్వాత అకారణంగా తిరగాల్సిన పని ఏమీ లేదు. అన్లెస్ ఎమర్జెన్సీ ఉంది, ఎవరైనా హాస్పిటల్లో ఉన్నారు, లేదంటే సమ్ ఎమర్జెన్సీ నీడ్స్ ఏమైనా ఉన్నాయంటే ఇష్యూ లేదు. బట్ మా పోలీస్ శాఖ కూడా కొద్దిగా మఫ్టీలోని అండ్ లర్కింగ్లో పెట్టి మొత్తం వాచ్ పెట్టడం జరుగుతుంది. ఎవరైనా పదకొండు గంటల తర్వాత తిరిగినట్టయితే వాళ్ళని క్వశ్చన్ చేయడం కూడా జరుగుతుంది. నైట్ రాబరీస్ తర్వాత bike thefts, house breaking, ganja smuggling ఇవన్నీ కండక్ట్ చేయడానికి ఈ చర్యలు తీసుకోవడం జరుగుతుందండి. అందరు ప్రజలు అందరు ప్రజలందరికీ లెవెన్ తర్వాత అన్నెసరీగా మూవ్మెంట్ అది కంట్రోల్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. Thank you.